ఇతని పేరు అల్జాపూర్ శ్రీనివాస్, ఏఎంసీ డైరెక్టర్. ఈయన డైరెక్టరా లేకపోతే రిపోర్టరా, జర్నలిస్టా? జర్నలిస్ట్గా ఉండి ఏఎంసీ డైరెక్టర్ అయ్యాడా లేకపోతే ఏఎంసీ డైరెక్టర్ ఉండి ఆ, రిపోర్టర్ అయ్యాడా అనే దాని గురించి కూడా ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలా. ఒక సంస్థలో అంటే వాల్యూస్, ఎథిక్స్ ఉన్నటువంటి సంస్థలో ఆ, మనము ఆ, ఖచ్చితంగా ఆ, ఇట్లాంటి వాళ్ళని, ఇట్లాంటి ఫేక్ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో, మేము జర్నలిస్టులం అని చెప్పేసి విర్రవీగుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఖచ్చితంగా చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆంధ్రప్రభ రిపోర్టర్ని నేను, ఎవరేం పీక్తారు నన్ను అని చెప్పేసి దురుసుగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అక్రిటేషన్ ఉంది, మీ దగ్గర అక్రిటేషన్ ఉందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా అక్రిటేషన్ ఉన్నా లేకపోయినా ఒక యాజ్ ఎ జర్నలిస్ట్గా వివిధ సంస్థల్లో నేను కూడా పనిచేయడం జరిగింది. ఎక్కడ తప్పు జరిగినా ఖచ్చితంగా దాన్ని మనము పబ్లిక్లోకి తీసుకొని వెళ్ళి అది రై రైటా రాంగా అనే దాని గురించి పూర్తిగా మనము అనలైసిస్ చేసిన ఆ, పరిస్థితులు కూడా ఎన్నో ఉంటాయండి. సో దీంట్లో మనము ఖచ్చితంగా మనం మాట్లాడుకుందాం. ఆ, వీడియోస్ చూద్దాం. వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది.